16 జూన్ 2024 ఆదివారం నాడు రాజోలు తాలూకా శ్రీ వైఖానస సంఘం వారు 44వ వార్షికోత్సవం సందర్భంగా ముఖ్య అతిథిగా శ్రీమాన్ సుదర్శనం శ్రీమన్నారాయణాచార్యులు గారు, అలాగే సభాధ్యక్షులుగా శ్రీమాన్ పెద్దింటి పద్మనాభాచార్యులు గారి యొక్క అధ్యక్షతన శ్రీ రాజోలు వైఖానస సంఘం వారు వెంకటాయపాలెం గ్రామస్తులు శ్రీమాన్ యువభట్టాచార్య సత్కార గ్రహీత యువబ్రహ్మ అంగర వెంకట భాస్కర అంజనీ కుమారాచార్యులు గారికి సన్మాన కార్యక్రమం మానేపల్లి సత్యనారాయణాచార్యులు గారి యొక్క దంపతులు, వారి కుమార్తె శ్రీ గోవర్ధనం దేవి వరప్రసాదాచార్యులు గారు, శ్రీమతి లక్ష్మీ ప్రసన్న దంపతుల చేత సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. సన్మాన గ్రహీత కుమార్ గారు వీరు 1982వ సంవత్సరంలో శ్రీమాన్ అంగర లక్ష్మణాచార్యులు శ్రీమతి రామలక్ష్మి దంపతులకు ద్వితీయ సంతానంగా ద్రాక్షారామంలో జన్మించడం జరిగింది. వీరి యొక్క విద్యాభ్యాసం 10th వరకు కూడా పాలకొల్లు హై స్కూల్లో పూర్తి చేయడం జరిగింది. వీరు జూలై 22, 1997 సంవత్సరంలో వీరు మేనమామ గారు అయినటువంటి శ్రీమాన్ పెద్దింటి గోపాలకృష్ణమాచార్యులు గారు ఉప్పలవృత్తం వాస్తవ్యులు వీరి దగ్గరికి విద్యాభ్యాసం నిమిత్తం రావడం జరిగింది. నిత్యార్చన, కళ్యాణం, ప్రతిష్టాంతం వరకు కూడా సంపూర్ణమైనటువంటి విద్యను వీరి దగ్గర గ్రహించడం జరిగింది. అనంతరం 2004వ సంవత్సరం అక్టోబర్లో వీరి వివాహం జరిగింది. వీరు పెనుగొండ వాస్తవ్యులు కండవల్లి సూర్యనారాయణాచార్యులు గారు రమణబాబు గారి దగ్గర శారీరక ఉపనయనాది సంస్కారాలు నేర్చుకోవడం జరిగింది. అలాగే వీరు సూర్య నమస్కారాలు అరుణ పారాయణ చేయడం కోసం కోటిపల్లి వాస్తవ్యులు రామకృష్ణ గారి వద్ద నేర్చుకోవడం జరిగింది. అలాగే వాస్తు ముహూర్తం జ్యోతిష్య భాగం వెలవలపల్లి కామేశ్వర శర్మ గారు అముజూరు వీరి వద్ద అభ్యసించడం జరిగింది. అలాగే ప్రస్తుతం వీరు వెంకటాయపాలెంలో ఉన్నటువంటి శ్రీ వరలక్ష్మీ సమేత వాసుదేవ స్వామి వారి యొక్క ఆలయ అర్చకులుగా ఉంటూ దైహికమైనటువంటి శారీరకమైనటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా నిర్వర్తిస్తూ యాజ్ఞిక బ్రహ్మగా గుర్తింపు పొందడం జరిగింది.